యెహోవా హస్తము ఏలియాను బలపరచగా.
యెహోవా హస్తము బలపరచగా. దేవుని సంగమా, దేవుని హస్తము మనం బలపరిచే విధంగా దేవుడు మన పట్ల అద్భుతాన్ని కనపరచబోతున్నాడు. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు ఆయన. ఒకవేళ మిమ్మల్ని మీరు చూసుకొని చిన్నగా అనుకుంటున్నారేమో, చిన్న చిన్న వాటికి బెంబేలు ఎత్తిపోతున్నారేమో, కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో, అలిసిపోయిన స్థితిలో ఉన్నారేమో, ఓడిపోయిన స్థితిలో ఉన్నారేమో, ఈరోజు ప్రభు అంటున్నాడు, నేను నిన్ను లేవనెత్తాలనుకుంటున్న దేవుడను. నీలో నుండి నా అభిషేకం, నా పవర్ ప్రపంచానికి చూపించాలి. అందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా అంటే నువ్వు చెప్పాలి, నేను రెడీగా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. ఆమేన్. రోజు దేవుడు నిన్ను వాడుకోవడానికి సిద్ధపడుతుండగా నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నానయ్యా. ఈరోజు మెసేజ్ నా కోసమే ప్రభా. నా హృదయాన్ని తాకయ్యా, నా జీవితాన్ని మార్చయ్యా, నన్ను లేవనెత్తయ్యా, నన్ను వాడుకో యేసయ్యా, నన్ను వాడుకో, నన్ను వాడుకో, నన్ను నన్ను లేవనెత్తు, నీ శక్తితో నింపు, నీ బలముతో నింపు, నన్ను వాడుకో ప్రభా. నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.